ఏంటండి, ఉదయం హడావిడిలో ఉన్నారా? చకచక ఎంటీఆర్ రావా దోశ మిక్స్ కలుపుకున్నారా? లేదంటే కమ్మని ఈస్టర్న్ సాంబార్ పొడి వాసన మిమ్మల్ని కిచెన్ వైపు లాగుతోందా? అవునండి, మన వంటింట్లో అంతర్భాగమైన ఆ బ్రాండ్స్ అంటే ఎంటీఆర్ ఫుడ్స్ మరియు ఈస్టర్న్ కాండిమెంట్స్ కంపెనీ మాతృ సంస్థ orkla India ఇప్పుడు స్టాక్ మార్కెట్లోకి IPO రూపంలో వస్తుంది. మన కిచెన్లో ఉన్న ఇన్స్టెంట్ ఉప్మా నుంచి సాంబార్ పౌడర్ వరకు అన్నీ వీరివే. మరి మనకు బాగా తెలిసిన ఈ కంపెనీ షేర్లను మనం కొనాలా, వదిలేయాలా? ఈ ప్రశ్న చాలా సింపుల్, కానీ సమాధానం మాత్రం రియల్ నంబర్స్, ఫ్యాక్ట్స్ తోనే తెలుసుకుందాం. orkla India అనేది ఒక multi category packaged food company. ప్రధానంగా వీరి దృష్టి సుగంధ ద్రవ్యాలు అంటే స్పైసెస్ మరియు రెడీ టు కుక్ ఫుడ్స్ పైనే ఉంది. పేరెంట్ కంపెనీ నార్వే దేశానికి చెందిన ఓర్క్లా ఆసా అనే గ్లోబల్ దిగ్గజం. కంపెనీ బ్రాండ్ రీచ్ చూస్తే ఎంటీఆర్, ఈస్టర్న్, రసోయి మ్యాజిక్ లాంటి బ్రాండ్స్ తో ఏకంగా ఫోర్ హండ్రెడ్ ప్లస్ ఉత్పత్తులు అమ్ముతారు. రోజుకి two point three million unit sale అంటే మామూలు విషయం కాదు. F Y twenty five revenue mix చూస్తే సుగంధ ద్రవ్యాలు అంటే spices sixty six to seventy percent. ఇది కంపెనీకి cash cow. Convenience foods thirty to thirty four percent. ఇదే నెక్స్ట్ గ్రోత్ ఇంజిన్. ఎగుమతులు: మన ఎన్ఆర్ఐలు ఈ ఎంటీఆర్ ఉత్పత్తులను ఎంతగానో ఇష్టపడతారు. అందుకే ఫార్టీ ఫైవ్ ప్లస్ దేశాలకు ఎగుమతి చేస్తూ టోటల్ రెవెన్యూలో ట్వంటీ పర్సెంట్ ఎగుమతి నుంచే వస్తోంది. ఇక IPO డీటెయిల్స్ చూస్తే ప్రైస్ బ్యాండ్ ఒక్కో షేర్కి సిక్స్ నైన్టీ ఫైవ్ నుండి సెవెన్ థర్టీ రూపీస్ మధ్యలో ఉంది. లాట్ సైజ్ ట్వంటీ షేర్లు, అంటే కనీస పెట్టుబడి fourteen thousand six hundred rupees. Issue size sixteen sixty eight crore rupees. ఇక్కడ మనం బాగా గమనించాల్సిన విషయం ఏంటంటే ఇది hundred percent offer for sale. అంటే కొత్తగా వ్యాపారాన్ని పెంచడానికి కంపెనీకి డబ్బు రావడం లేదు. ప్రమోటర్ అయిన నార్వే పేరెంట్ కంపెనీ ఓర్క్లా ఆసా తమ వాటాను అమ్ముకుని బయటకు వెళ్తోంది. సింపుల్గా చెప్పాలంటే ఇది ఎగ్జిట్ ఫండ్ రైజర్ కాదు. ఫినాన్షియల్ డీటెయిల్స్ చూస్తే కంపెనీ ఎంత స్ట్రాంగో వారి గత మూడు సంవత్సరాల లాభాల వేగం చెబుతోంది. పిఏటి సిఏజీఆర్ త్రీ ఇయర్స్లో ఏకంగా థర్టీ నైన్ పర్సెంట్ వృద్ధి. ఎబిట్టా మార్జిన్ ఆరోగ్యకరమైన sixteen point six percent. Company దాదాపుగా virtually debt free. F Y twenty five అంచనా revenue twenty three hundred ninety five crores, P A T two fifty six crores. వృద్ధి స్థిరంగా ఉంది. పిఈ అప్పర్ బ్యాండ్లో థర్టీ నైన్ ఎక్స్ వద్ద ఉంది. ఇక కంపెనీ స్ట్రెంగ్త్స్ చూస్తే ట్రస్టెడ్ బ్రాండ్లు. ఎంటీఆర్, ఈస్టర్న్ అంటే దశాబ్దాల నాటి నమ్మకం. లోతైన డిస్ట్రిబ్యూషన్, ఎయిట్ హండ్రెడ్ ప్లస్ డిస్ట్రిబ్యూటర్లతో పటిష్టమైన network, global support, global F M C G దిగ్గజం ఓర్క్లా ఆసా అండదండలు, స్థిరమైన మార్జిన్లు మరియు లాభదాయకత. ఇక రిస్కులు చూస్తే ఒకటి, hundred percent offer for sale. కంపెనీకి కొత్తగా గ్రోత్ క్యాపిటల్ రాదు. ఇది ఒక మైనస్ పాయింట్. రెండు, భవిష్యత్ గ్రోత్. భవిష్యత్తు మొత్తం రెడీ టు కుక్ సెగ్మెంట్ పైనే ఆధారపడి ఉంది. స్పైస్ బిజినెస్ కొంచెం మెచ్యూర్ అయింది. మూడు, రా మెటీరియల్ రిస్క్. మసాలాల ధరల హెచ్చుతగ్గులు ఒక సమస్య. నాలుగు, భారీ పోటీ. ఎవరెస్ట్, విడిహిన్, ఐటీసీ లాంటి భారీ దిగ్గజాలతో పోటీపడాలి. వాల్యుయేషన్ చూస్తే orkla India I P O P E thirty nine X. F M C G industry average P E forty to forty two X మధ్యలో ఉంటుంది. డాబర్ లాంటి ఫిఫ్టీ వన్ ఎక్స్ వద్ద ఉన్న పెద్ద కంపెనీలతో పోలిస్తే ఇది తక్కువగా కనిపించవచ్చు. కానీ అవి చాలా పెద్ద డైవర్సిఫైడ్ కంపెనీలు. మరి స్పైస్ సెక్టార్లో చూస్తే చిన్న కంపెనీ శ్రీవారి spices P E twelve to fifteen ఎక్స్తో పోలిస్తే ఎక్కువ. ఓవర్ హైప్ అయిన అవీర్ ఫుడ్స్ పిఈ ఎయిటీ ఎక్స్తో పోలిస్తే తక్కువ.
కాబట్టి orkla India I P O valuation F M C G industry యావరేజ్కి దగ్గరగా చాలా ఫెయిర్ జోన్లో ఉందని స్పష్టంగా చెప్పవచ్చు. ఫైనల్లీ మనం తీసుకోవాల్సిన నిర్ణయం ఏంటి? First growth segment ready to cook foods. దేశంలో రెడీ టు కుక్ ఫుడ్స్ వాడకం విపరీతంగా పెరుగుతోంది. ఈ ట్రెండ్ను ఓర్క్లా ఎంత బాగా క్యాష్ చేస్తుందనే దానిపైనే ఫ్యూచర్ ఉంది. ప్రస్తుతం వీరు సెకండ్ ఫాస్టెస్ట్ గ్రోయింగ్ కంపెనీగా ఉన్నారు. షార్ట్ టర్మ్లో గ్రే మార్కెట్ ప్రకారం ten to fifteen percent listing gain అవకాశం కనిపిస్తుంది. లాంగ్ టర్మ్లో మీకు ఇండియన్ ఫుడ్ కన్సంప్షన్ స్టోరీపై, బ్రాండ్ లెగసీపై గట్టి నమ్మకం ఉంటే స్మాల్ లాట్తో అప్లై చేసి లాంగ్ టర్మ్ కన్విక్షన్తో హోల్డ్ చేయడం సరైన నిర్ణయం. గుర్తుంచుకోండి, IPO అంటే ఎమోషన్ కాదు, క్లారిటీ. IPO ద్వారా అందరికీ లాభం రాకపోవచ్చు, కానీ నాలెడ్జ్ మాత్రం గ్యారంటీ లాభం. క్లారిటీతో, నిజాయితీతో ఇన్వెస్ట్ చేయండి. వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ IPO రివ్యూలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.